పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం అనమాట. ఈయన 266వ పోప్, 266వ పోప్ అనమాట. ఈయన గురించి ఒకసారి చూద్దాం. పోప్ ఫ్రాన్సిస్ అర్జెంటీనా అనమాట. ఈస్టర్ మరుసటి రోజునే ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపిన మరుసటి రోజునే తుది శ్వాస ఇచ్చారన్నమాట ఈ పోపు. శ్వాసకోశ సమస్యలతోటి బాధపడుతూ ఈయన చనిపోయారు. అంటే 2021 అంటే ఆయన గుండెపోటుతో మరణించినట్టు వార్తా ప్రధాని మోదీ కూడాను ఈయన కలిశారన్నమాట. పోప్ ఫ్రాన్సిస్ వచ్చే ఏడాది భారతదేశం రావాల్సి ఉండగా ఇంతలోనే ఆయన మరణించారన్నమాట. ఇప్పుడు ఈయన 1937లో ఈ పోప్ ఫ్రాన్సిస్ అర్జెంటీనాలో పుట్టారనమాట. అర్జెంటీనాలో జన్మించారు. పోప్ బెనెడిక్ట్ తర్వాత 2013లోని ఈ పోప్ ఫ్రాన్సిస్ 26వ పోప్గా బాధ్యతలు చేపట్టారన్నమాట. ఇప్పుడు ఇటలీ నుంచి ఎక్కువ మంది పోపులు వచ్చారు కదా, అందులో ఈ పోపు కూడా ఒకరు అనమాట. అది ఇటలీలో పోపుగా వచ్చారు. అంటే యూరోప్ బయట పోపు అనమాట ఇతను, అర్జెంటీనా నుంచి వచ్చినమాట. అంటే పోప్ ఫ్రాన్సిస్ సామాజిక అంశాలపై మాట్లాడుతుండేవారు అనమాట. దక్షిణాఫ్రికా నుంచి ఎంపికైన తొలి వ్యక్తి ఫ్రాన్సిస్ అనమాట. వాటికన్ సిటీ వెలుపల కూడా పోపు సమాధి చేసేలా ఆయన ఏర్పాటు కూడా చేసుకున్నారు అనమాట. ఫ్రాన్సిస్ తన బాసిలికా ఆఫ్ శాంటియా మరియా మాంగోలో సమాధి చేయాలని కోరుకున్నారు. పోపు మరణాన్ని కూడా ధృవీకరిస్తున్నారు అనమాట అందరూ. అంటే తదుపరి పోపు రేసులో ఇటలీకి చెందిన 70 ఏళ్ల కార్డినల్ పెరోలిన్ ఉంటారన్నమాట. డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోకి చెందిన 65 ఏళ్ల కార్డినల్ పెట్రోలిన్ కూడా అనుకుంటున్నారు. అలాగే అంబోంగో బెసుంగు, ఇటలీకి చెందిన 69 ఏళ్ళ కార్డినల్ మెటోప్రేలు కూడా వినిపిస్తున్నాయి తదుపరి పోపు ఎవరన్నది అనమాట. ఈ పోపు ఎన్నిక విధానం ఎలాగ ఉంటుందంటే పోపు రహస్యంగా ఓటింగ్ నిర్వహిస్తారన్నమాట. 80 ఏళ్లలోపు వయసు ఉన్న కార్డినల్స్ ఈ ఓటింగ్లో పాల్గొంటారన్నమాట. అంటే 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు కార్డినల్స్ ఈ ఓటింగ్లో పాల్గొరు, 80 సంవత్సరాల లోపు వాళ్ళే. 250 మంది కార్డినల్స్ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇందులో 138 మంది ఓటింగ్లో పాల్గొనే అర్హత ఉందన్నమాట. అంటే 138 మందే ఓటింగ్లో పాల్గొంటారు. రోజుకి 4 రౌండ్లు చొప్పున ఎవరైనా అభ్యర్థికి మూడింట రెండు వంతుల మెజార్టీ వచ్చే వరకు ఓటింగ్ జరుగుతుందన్నమాట. ప్రతి సెషన్లో బ్యాలెట్ పేపర్లకు నల్లటి పొగ వెలువడే రసాయనాన్ని కలిపి కాల్స్తారన్నమాట. అంటే ప్రతి సెషన్లో బ్యాలెట్ పేపర్కు నల్లటి పొగ వెలువడే రసాయనాన్ని కలిపి కాల్స్తారు. ఆ సమయంలో ఏ అభ్యర్థి పేరు బ్యాలెట్ పేపర్ కాలుస్తుండగా తెల్లటి పొగ వస్తుందో ఆ అభ్యర్థి పోపుగా ఎన్నికైనట్టు అనమాట. అంటే ఇక్కడ పేపర్ కాలుస్తుంటారు కదా, ఆ టైంలోని ఏ అభ్యర్థి బ్యాలెట్ పేపర్ కాలుస్తున్నకు వస్తుందో అతను గెలిచినట్టు అన్నమాట. తెల్లని పొగ వస్తుందో అతను గెలిచినట్టు. పోపు ఎన్నికల్లో 6 భారతీయ కార్డినల్స్కు ఓటు వేసే అర్హత ఉందన్నమాట. వారు కార్డినల్ ఫలీప్ నెరీ ఫెర్రో అనమాట. ఇతని వయసు 72 సంవత్సరాలు. కార్డినల్ క్లెమిస్ బెసిలియోస్ అనమాట. ఇతని వయసు 64 సంవత్సరాలు. కార్డినల్ ఆంటోనీ పోల్ 63 సంవత్సరాల వయసు అనమాట. కార్డినల్ జార్జ్ జాకోబ్ కోవకడ్ 57 సంవత్సరాల వయసు. కార్డినల్ ఓస్వాల్డ్ గ్రేసియస్ 80 సంవత్సరాల వయసు అనమాట. కార్డినల్ జార్జ్ అలెంచరీ 79 సంవత్సరాల వయసు. వీళ్ళందరూ 6 ఉన్నారన్నమాట. వీళ్ళు కూడా ఓటింగ్లో పాల్గొనే అధికారం వీళ్ళకి ఉందన్నమాట. భారతదేశం నుంచి 6 ఉన్నారు. కానీ ఎవరికి వస్తారనేది ఇంకా తెలీదు. మన భవిష్యత్తు వీడియోలో దీని గురించి క్షుణ్ణంగా చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.